Hi friends, welcome to Property Promotion T V. Friends, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ మొత్తం పది ఎకరాలు. ఈ ల్యాండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లా జలదంకి మండలం కేశవరం గ్రామం దగ్గర ఉండి ఉంది. ఈ ల్యాండ్ మెట్ట భూమిగా ఉండి ప్రస్తుతం ఈ ల్యాండ్ నందు పామ్ ఆయిల్ సాగు చేస్తూ ఉన్నారు. బోర్వెల్స్ ఉండి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఈ యొక్క పామ్ ఆయిల్ వ్యవసాయం జరుగుతుంది. ఫ్రెండ్స్, వివరాలకు వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోనకుండా వీడియో చూస్తూ ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకునండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరిని మా ఛానల్ యొక్క మెంబర్గా భావించి ఈ ల్యాండ్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరపున పూర్తి సహకారం ఉంటుంది. మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు ఫోన్ చేసి మొత్తం వివరాలతో పాటు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వండి. అదేవిధంగా ప్రస్తుతం ఈ ల్యాండ్ మీకు అందుబాటులో లేకుండా ఉండొచ్చు, అంటే మీకు చాలా దూరం ప్రాంతంలో ఉండి ఉండొచ్చు. అయితే మీరు అనుకున్న ప్రాంతంలో మీరు అనుకున్న ప్రైస్లో మీరు అనుకున్న ఎక్స్టెంట్ కావాలనుకుంటే, అంటే మీకు ఎంత ధరలో ఉండాలి, ఎన్ని ఎకరాలు కావాలి, ఏ ప్రాంతంలో కావాలి మొదలగు వివరాలు తెలిపినట్లయితే ఒక మంచి వ్యవసాయ భూమిని మీకు పరిచయం చేస్తాం. రిజిస్ట్రేషన్ ల్యాండ్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయ్యుండి మీకు ల్యాండ్ ఎక్కడుందో తెలియదా, అలాంటివి కూడా డీల్ చేయబడతాయి. రికార్డ్ ప్రాబ్లం ఉన్నప్పటికీ, పొజిషన్ ప్రాబ్లం ఉన్నప్పటికీ ఈ ల్యాండ్స్ డీల్ చేయబడితే అలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న మాకు తెలియజేయండి. ఇక వివరాలకు వెళితే ఈ మొత్తం పది ఎకరాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. మంచి రెడ్ సాయిల్, పామ్ ఆయిల్ మంచి ఈల్డింగ్ వస్తుంది ఏరియాలో. అందున బోర్వెల్స్ ఉండి వాటర్ కూడా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఉండడం వలన కేవలం కొన్ని నెలలకే ఈ విధంగా మొక్కలు పెరిగి ఉన్నాయి. ఈ విధంగా ఉన్నటువంటి ఈ land tar road approach road అయ్యింది. తార్ రోడ్డుకు ఆనుకొని, అనగా ఈ ప్రాంతం నుండి వింజమూరు, ఆత్మకూరు, కావలి ఇలా ప్రతి ఏరియాకు వెళ్ళడానికి మంచి అనువైనటువంటి ట్రాన్స్పోర్ట్ కలిగినటువంటి రోడ్ అయింది. తార్ తార్ రోడ్డుకి ఆనుకుని ఉన్నటువంటి ఈ ల్యాండ్ ఒక ఎకరా ఖరీదు కేవలం పదమూడు లక్షలే. ఎకరా ఒక్కింటికి పదమూడు లక్షలు. ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ను కొనదలిచిన వారు మీరు వెంటనే మాకు ఫోన్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.